Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. వంగరవారి గంటల పంచాంగం అనుసరించి రాబోతున్నటువంటి ఏప్రిల్ నెలలో మకర రాశి వారికి ఎలా ఉంటుందని చూద్దాం. మకర రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క నెలలో అనుకూలమైనటువంటి స్థానాల్లో షష్టగ్రహ కూటమి, రాహువు శని యొక్క కలయిక అనుకూలమైనటువంటి స్థానంలో ఉండటం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి స్థితి అనేది గోచరిస్తూ ఉన్నది. అనుకున్న దానికన్నా మంచి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. రావాల్సినటువంటి పనులు, జరగాల్సినటువంటి పనులు సమయానికి జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. సకాలంలో రావాల్సినటువంటి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో మీరు పడినటువంటి కష్టానికి తగినటువంటి గుర్తింపు తగ్గటం, దొరకటం అనేది ఒక మంచి పరిణామంగా భావిస్తారు. శని ఈ రాశి వారికి ఏదైతే ఏలినాటి శని ప్రభావం తొలగిపోవటం, అదేవిధంగా శని రాహువు సువర్ణమూర్తులుగా వారి యొక్క మార్పు జరగటం అనేది ఒక మంచి పరిణామం. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ధైర్య సాహస లక్ష్మి అన్నట్లుగా ధైర్యాన్ని ఇవ్వగలిగినటువంటి స్థానంలోకి రాహువు శని కలిసి రావటం అనుకూలమైనటువంటి ఫలితం గోచరిస్తున్నది. రాహువు శని ఇద్దరు శుక్రుడి యొక్క నక్షత్రంలో కలిగి ఉండటం అనేది ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాబోతున్నటువంటి ఏప్రిల్ నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. చేస్తున్నటువంటి పనిలో నిబద్ధత పొందగలుగుతారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ మీడియాలో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, మీరు రాసినటువంటి వ్యాసాలు ఏవైతే ఉన్నాయో, పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, మరియు అదేవిధంగా టీవీ ప్రమోషన్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మంచి ప్రజాదరణ పొందగలుగుతారు. ఇది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. అనుకున్న దానికన్నా ఒక మంచి పరిణామం దొరకటం, ఒక మంచి స్థాయి దొరకటం, ఇంతకన్నా మనకేం కావాలి అని చెప్పి భావించగలుగుతారు. 10 మందిలో గుర్తింపు పొందగలుగుతారు. అదేవిధంగా ఉన్నతాధికారుల యొక్క మెప్పు, స్త్రీ పురుషులతో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో ఒక సత్సంబంధాన్ని ఏర్పరచుకోగలుగుతారు. రాజకీయమైనటువంటి అనుకూలమైనటువంటి స్థితి బాగా కలిసి వస్తుంది. రావలసినటువంటి నామినేటెడ్ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో వారి మీకు కానీ మీ బంధువులకు కానీ రావటం, ఒక మంచి పదవి రావటం అనేది ఒక మంచి పరిణామంగా గోచరిస్తున్నది. ఆ యొక్క పదవి మానసికమైనటువంటి శారీరకమైనటువంటి స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. ఎక్కడికి పోయినా సరే గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు.
ఫైనాన్షియల్గా మొబిలిటీ అనేది ఉంటుంది. కట్టాల్సినటువంటి డబ్బు సమయానికి కట్టగలుగుతారు. ఏవైతే ఇన్ని రోజులు కొన్ని కొన్ని సమస్యలు ఎక్కువగా వెంటాడాయో ఆ యొక్క సమస్యల నుండి విముక్తి పొందగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ఎవరైతే విద్యార్థులు విద్యా చదువుకుందాం అనుకుంటున్నారో, ఉన్నత విద్య గురించి ప్రయత్నాలు చేస్తున్నారో అవి ముందుకు పడటం అనేది ఒక మంచి పరిణామంగా భావిస్తారు. కొత్త కోర్సులు నేర్చుకోవాలి అని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలు లాభించే విధంగా ఉంటుంది. అదేవిధంగా పడమర దిక్కు ప్రయాణం అనేది సానుకూలపడే విధంగా ఉంటుంది. పడమర దిక్కు ప్రయాణం అనేది అనుకూలించే విధంగా గోచరిస్తున్నది. ఈ రాశి వారికి సువర్ణమూర్తిగా శని రాబోతున్నటువంటి 2.5 సంవత్సరాల పాటు అనుకూలమైనటువంటి స్థానంలో ఉంటాడు. సంతాన సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. పిల్లల యొక్క ఎదుగుదల మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు బ్రదర్స్ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే అన్నాలు కానీ తమ్ముళ్ళు కానీ అక్క చెల్లెళ్ళు, వారి యొక్క ఎదుగుదల, వారికి ఒక మంచి ఉద్యోగం రావటం కానీ, వారికి వివాహం జరగటం కానీ, వారికి ఒక మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందటం అనేది మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. వివాహ వేడుకల్లో పాల్గొనగలుగుతారు. ఆ యొక్క వివాహ వేడుకల్లో బంధువులు స్నేహితులతో కలవటం, వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకోవటం అనేది మానసికమైనటువంటి ప్రశాంతతని ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలించే విధంగా కూడా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ప్రయాణ సంబంధితమైన విషయాల్లో సెల్ఫ్ డ్రైవింగ్లో శారీరక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యార్థులకి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు విద్యార్థులు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎవరైతే విద్యా సంస్థల్లో పనిచేస్తున్నారో వారికి మంచి ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ పొందడం, వాటితో పాటు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఏప్రిల్ నెల అనేది అత్యధిక మంచి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ముఖ్యంగా ఎవరైతే రాజకీయ నాయకులు మరియు అదేవిధంగా రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎక్కువగా లాభదాయకంగా ఉంటుంది. వృత్తిపరంగా మనం గమనించినట్లయితే స్టీల్ ట్రేడింగ్ అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఈ యొక్క నెల ఆయిల్ ట్రేడింగ్ కూడా అనుకూలంగా ఉంటుంది. శని అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ఎందుకంటే స్థితి అనుకూలించే విధంగా గోచరిస్తూ ఉన్నది కాబట్టి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం చూద్దాం. దానికన్నా ముందు ఈ రాశిలో ఉండేటువంటి వారు పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క ఇన్ని రోజులు గడిచినటువంటి కొన్ని రోజులు ఎవరైతే ఈ యొక్క ఇల్యూషన్కి దగ్గరగా ఉన్నారో, అంటే కొన్ని కొన్ని విషయాలకి ప్రేమ అలాంటి విషయాలకి దగ్గరగా ఉండి జరుగుతున్నారో వారికి వివాహం జరగటం అనేది ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చినప్పటికీ గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, వాటితో పాటు కుజుడు అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేడు. వైవాహిక జీవితంలో మానసికమైనటువంటి శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది రాశి వారికి. ఆ యొక్క విషయంలో కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించండి. హనుమాన్ దేవాలయంతో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు దుర్గాదేవి ఆలయాన్ని కూడా దర్శించాలి. సింధూరాన్ని ప్రతినిత్యం పెట్టుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.